వాక్యం ఏం చెప్తుంది తెలుసా? క్రీస్తు విరోధి ఎప్పుడు బయలుపడతాడని చెప్తుంది తెలుసా? 2 తెస్సలోనిక 2వ అధ్యాయం 3వ వచనము ఇక్కడ క్లియర్గా చెప్తుంది. మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు. నాశన పాత్రుడు ఎవరు? క్రీస్తు విరోధి. ఆ పాప పురుషుడు ఎవరు? యాంటీక్రైస్ట్, క్రీస్తు విరోధి. ఎప్పుడు బయలుపడతాడంట? నాశన పాత్రుడుగు ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఏ దినము? ఇంకే దినం ఉంటుంది? ఇక బైబిల్లో ఏ దినము లేదు, క్రీస్తు రాకడ దినము. సో క్రీస్తు రాకడకు ముందే క్రీస్తు విరోధి బయలుపడతాడని వాక్యం చెప్తుంది. ఉదాహరణకి ఒక 20 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత రాకడ వచ్చింది అనుకున్నాం అనుకోండి, క్రీస్తు విరోధిగాడు ఇప్పుడు ఎక్కడో పుట్టుంటాడు. ఇట్లాంటి యుద్ధము టైంలోనే క్రీస్తు విరోధి బయలుపడతాడు. ఇస్రాయేల్స్ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? మా మెస్సియా వస్తాడు, మా మెస్సియా వస్తాడని ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో వాడు సడన్గా వెలుగులోకి వచ్చి శాంతి శాంతి, ఆపండి ఆపండి యుద్ధం, నేనే మెస్సియా, ఎందుకు కొట్టుకుంటారు, ఆపండి అని చెప్పేసి ఇస్లాం కంట్రీస్కి, క్రైస్తవ దేశాలకు, ఇజ్రాయెల్కి, పాలస్తీనాకి కాంప్రమైజ్ కుదిరించేసి, ఈ కాంప్రమైజేషన్ టైంలోనే వాడి ప్రోద్బలంతోనే ఇదిగో పక్క జరగండి. ఆనాడు 1948లో మే 14 ఎట్లా పక్కకు జరిపి ఇజ్రాయెల్ దేశాన్ని పాలస్తీనా విడిబడి చేశారో, మీరు కూడా ఇప్పుడు పక్కకు జరిగి ఆ యెరూషలేము మందిర స్థలంలో కట్టుకుని ఉండి మందిరం అని వీడు కానీ ఎంకరేజ్ చేసి అజమాయిషి చేసే అవకాశాలు ఈ టైంలో ఉంటాయండి. ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడునో దానంతటికి వాడు దానికి పైగా హెచ్చించుకొనుచు దేవాలయంలో కూర్చుంటాడు, చదువువాడు గ్రహించునుగాక. యూనియన్ యూరోపియన్ 10 కొమ్ములు ఆల్రెడీ ఫార్మ్డ్. ఈయూలోంచి వస్తాడు, అమెరికా నుంచి వస్తాడు, రోమ్లో నుంచి వస్తాడు, దాను గోత్రం నుంచి వస్తాడు, ఇజ్రాయెల్ గోత్రం నుంచి వస్తాడు. ఆడు వచ్చేది గ్యారంటీ. ఈ టైంలోనే క్రీస్తు విరోధి అరైవల్ అవ్వచ్చు.